హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. చాలా రోజుల తర్వాత ఫైనలీ ఒక వెకేషన్కి అయితే వెళ్ళామండి. అదే అనమాట Goa ట్రిప్కి వెళ్తున్నామని చెప్పగానే మా హస్బెండ్ నేనైతే సూపర్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఎందుకంటే Goa అనగానే మనకి షాపింగ్ అది గుర్తొస్తుంది కదా. సో ఇక్కడైతే చాలా షాపింగ్ చేయాలి అని చెప్పేసి నేనైతే నా దగ్గర నేను పాకెట్ మనీ పెట్టుకున్నాను కదా, అవి నేను తీసుకొచ్చాను. అక్కడ ఏ ఖర్చు అదంతా మా హస్బెండ్ భరిస్తాను, నీ షాపింగ్కి మాత్రం నువ్వే పెట్టుకో అని చెప్పారు. సో అందుకే నేనైతే నా షాపింగ్కి ఎంత కావాలో అంత మనీ నేనైతే తీసుకొచ్చుకున్నాను. రియల్గా మీరు నమ్ముతారో లేదో అండి, అసలు నేను తీసుకెళ్ళిన మనీ నార్మల్ కొంచెమే ఖర్చు పెట్టాను, మిగతా మనీ మొత్తం మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాను అనమాట. ఎందుకు ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే చెప్తాను, చూసేయండి. సో నాకు అక్కడైతే ఇక్కడ ఆ బ్యాగ్స్ అవి చాలా నచ్చాయి. బట్ కాకపోతే నా దగ్గర ఆల్రెడీ ఒక 2 or 3 bags అట్లా ఉన్నాయండి సేమ్, అందుకే నేనేం తీసుకోలేదు. బట్ జస్ట్ అడిగి చూద్దాం కాస్ట్ ఎంత అని అడిగితే మరీ టూ మచ్ కాస్ట్ చెప్పారనమాట. సో అందుకే నేనైతే ఇంకా ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా అట్లా ఏం తీసుకోలేదు.
ఎందుకంటే
అంటే ఇక్కడ అందరూ ఒకే కాస్ట్ పైన ఫిక్స్ అయి ఉన్నారు. సో ఇంకా బార్గెన్ చేసి కూడా వేస్ట్ వాళ్ళ దగ్గర. సో నాకు ఇక్కడ బాగా ఫన్ అనిపించింది ఏంటంటే ఇది ఫిష్ పెడిక్యూర్ అనమాట. నేను చేయించుకుందామని చెప్పేసి వెళ్ళానండి. భలే ఫన్నీగా అనిపించింది ఇది నాకు. ఎప్పటి నుంచో అనుకున్నా చేయించుకుందాం చేయించుకుందామని, బట్ కానీ కుదరలేదు. ఫైనల్గా ఇక్కడనే చేయించుకుందామంటే ఇంకా ఆల్రెడీ టైం వచ్చేసి నైట్ 10:30 11 అవుతుంది. ఇంకా నేను రూమ్కి వెళ్ళాలి. దీనని రూమ్కి పంపించేసాము, తను తిరగను అంటే స్ట్రీట్ షాపింగ్లో. సో ఇంకా తన కోసమైనా ఫాస్ట్గా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా నేనైతే చేయించుకోలేదు. ఈచ్ పర్సన్కి వచ్చేసి 150 రూపీస్, చాలా రీజనబుల్ అనిపించిందండి నాకైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి Goaకి రిలేటెడ్గా ఉన్న గిఫ్ట్ పర్పస్లో ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇంకా గవ్వలు, శంఖంలు అట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. సముద్రంకి సంబంధించినవన్నీ జ్యువెలరీ అంతా ఇక్కడ ఉంది. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ 20 రూపీస్ అనమాట ఈచ్ వచ్చేసి. మనకి ఎప్పుడైనా Goaకి వెళ్ళినామని గుర్తు కోసం అట్లా తీసుకోవడానికి ఉంటుంది, ఎవరికైనా ఫ్రెండ్స్కి అట్లా గిఫ్ట్ చేయడానికైనా యూజ్ అవుతాయి అన్నమాట. బాగున్నాయి ఇక్కడ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నేను ఇంకా క్లియర్గా అంతా షూట్ చేయలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ టైం 11 అట్లా అవుతుంది, ఇంకా చాలా టైం అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పేసి నాకు వీలైనంత వరకు షూట్ చేశాను. ఇక్కడైతే చాలా వర్తి అనిపించిందండి కాస్ట్ అది కూడా, ఎందుకంటే జస్ట్ 30 రూపీస్ 40 రూపీస్ అలాగే ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్ కానీ ఏవైనా. ఇంకా మనం ఏవైనా గిఫ్ట్ పర్పస్ అట్లా ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఒక 50 రూపీస్ అట్లా 30 రూపీస్ నుంచి అట్లా స్టార్టింగ్ ఉన్నాయి. సో 10 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. ఇవి కొంచెం రీజనబుల్ అనిపించాయి నాకు.
అంటే మన దగ్గర ఇయర్ రింగ్స్, ఇట్లాంటి ఇయర్ రింగ్స్ అయితే 80 రూపీస్, 100 రూపీస్ అలా చెప్తారు. బట్ ఇక్కడ ఓన్లీ 30, 40 రూపీస్ అలానే ఉన్నాయండి. నాకు ఇక్కడ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. జస్ట్ 30 రూపీస్, 40 రూపీసే కాబట్టి మనకి ఆ డ్రెస్సెస్ పైన లేదంటే శారీస్ పైనకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ఒక 4-5 ఐటమ్స్ అట్లా తీసుకొని ఉంటాను. చాలా నచ్చాయి, అన్ని కలర్స్ బాగున్నాయి అనిపిస్తుంది. బట్ కాకపోతే అన్నీ తీసుకోలేం కదా, మీకు తెలుసు కదా నేను మోస్ట్ ఆఫ్ the jewellery అంతా కూడా హైదరాబాద్లోనే తీసుకుంటా, ఇక్కడే పర్చేస్ చేస్తానండి. బట్ కాకపోతే మనం అక్కడికి వెళ్ళినందుకు మనకి రీజనబుల్గా మన బడ్జెట్లో గుర్తుగా, అంటే Goa వెళ్ళాము అన్న గుర్తుగా మనకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా నేను కొన్ని అయితే తీసుకున్నాను. అవన్నీ మీతో షేర్ చేస్తాను. చాలా వ్లాగ్స్ అలా మిగిలిపోయాయండి షూట్ చేసినవన్నీ, ఇంకొక్కొక్కటిగా పెడదాం అనుకుంటున్నాను. నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చాయి, నా డ్రెస్లో మ్యాచ్ అవుతాయని చెప్పేసి తీసుకున్నాను. అవి ఏం లేవండి, జస్ట్ గవ్వల్లాగా అట్లా ఉన్నాయన్నమాట. బట్ దానికి ఆ కలర్ షైనింగ్ అనేది చాలా బాగా నచ్చింది. సో కొన్ని అయితే తీసుకున్నాను. మీరు కూడా నాలాగే ఎక్కడికైనా వెళ్తే మాత్రం తప్పకుండా ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి, అంటే మీకు నచ్చేవి పక్కా తీసుకొని వస్తారా లేదా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇదంతా రోడ్ పక్కన అనమాట, స్ట్రీట్ షాపింగ్ కదా ఇదంతా. సో నాకు ఇక్కడ కూడా చాలా వర్తబుల్ అనిపించాయి. ఇవి కూడా మొత్తం అంతా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అట్లాంటివి ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి 30 రూపీస్, 40 రూపీస్ అట్లా ఉన్నాయి కాస్ట్. హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎవరికైనా ఫ్రెండ్స్కి అట్లా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, టాటాయిస్ భలే ఉన్నాయి అసలు, చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడేమో లైట్ ల్యాంప్స్ ఉంటాయి కదా, మొత్తం అంతా లోపల లైట్ పెడితే మొత్తం అంతా ఇట్లా షైన్, మొత్తం రూమ్ మొత్తం ఇట్లా షైన్ వస్తుంటుంది. బాగుంటాయి ఇవి. నేను ఆన్లైన్లో కూడా చూసాను, బట్ ఇక్కడ చాలా వర్తీ అనిపించింది అండి. 150 రూపీస్ అలా చెప్పారు. మనకి ఆన్లైన్లో అయితే 300, 400 అలా ఉన్నాయి. ఇంకా మేమైతే నైట్ ఇంటికి వచ్చేసాము, డిన్నర్ చేసాము, పడుకున్నాం. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్యూ అనమాట.
అది కూడా ఓపెన్ అవుతుంది అమ్మ.
మా రూమ్లోంచి బయటికి వ్యూ ఇలా కనిపిస్తుంది. మా దీనా పాప ఏం చెప్తుందో చూడండి ఇక్కడ. నాకు ఆ గ్లాస్ ఓపెన్ అవుతుందేమో చూద్దామని చెప్పేసి ఓపెన్ చేస్తే అది కూడా ఓపెన్ అవుతుందమ్మా, ట్రై చేయి ట్రై చేయి అని పక్క నుంచి చెప్తుందనమాట. సో అదైతే ఇంకా ఫిక్స్ చేసినారండి, గోడకి ఫిక్స్ చేశారు. సో ఇంకా అదైతే రావట్లేదు. కొంతసేపు అలా ట్రై చేసి ఇంకా వదిలేసాము. బట్ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంది. మార్నింగ్ లేవగానే ఇలా కర్టెన్స్ ఓపెన్ చేసి చూస్తే భలే అనిపించింది. మేమైతే చెప్పాను కదా Goaలో విల్లా తీసుకున్నాము, 4 బెడ్రూమ్స్ విల్లా. అది కూడా హోమ్ టూర్ చేశాను, చూసేయండి. ఇంకా మేము వచ్చేసి కింద ఉన్నామన్నమాట, కింద ఫ్లోర్లో ఉన్నాము. ఎందుకంటే మాకు హాల్, కిచెన్ అదంతా కొంచెం పక్కనే ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ అవన్నీ కూడా పక్కనే ఉంటాయి. సో అందుకే మాకు కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి మేము కింద తీసుకున్నాము.
ఇంకా సంతు అన్న, సతీష్ అన్న, ఇంకా రమేష్ అన్న వాళ్ళైతే పైన ఉంటున్నారు. సో ఇంకా హాల్, కిచెన్ అంతా కూడా కిందనే ఉంది కాబట్టి ఆల్మోస్ట్ అందరం కిందనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాము. సో మేము వెళ్ళేది బీచ్కి కాబట్టి లోషన్ అది అప్లై చేస్తున్నా, ఎందుకంటే అక్కడ అంతా సాల్ట్ వాటర్ అవి ఉంటాయని చెప్పేసి. దీనా అయితే రాను అని చెప్పిందండి, ఎందుకంటే వాళ్ళెవరు ఇంకా లేవలేదన్నమాట. వాళ్ళు లేచిన తర్వాత పిల్లలందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు ఆడుకుంటాను నేను పిల్లలతో అని చెప్తే, ఇంకా తనని డ్రైవర్లందరూ రూమ్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి చెప్పేసి ప్రీతి వాళ్ళకి కాల్ చేసి చెప్పేసి ఇంకా మేము వెళ్ళిపోయాము. వాళ్ళు 9 o'clock అట్లా రీచ్ అవుతామని చెప్పారు బీచ్కి. సరే ఇంకా మనమైతే ఫస్ట్ వెళ్దామని చెప్పేసి దీనానైతే రెడీ చేస్తున్నాను ఇక్కడ. తను హాల్లోకి వెళ్ళి ఇంకా పాలు అవి తాగేసి కొద్దిసేపు అలా టీవీ అది చూసుకుంటూ వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. సో మా రూమ్ వచ్చేసి ఇదన్నమాట. భలే ఉంది అసలు, చాలా చాలా బాగుందండి. బయట చూసారు కదా వ్యూ ఎలా ఉందో బయట అనమాట. ఆ గ్లాస్ డోర్లోంచి మనీ ప్లాంట్ కింద మొత్తం అంతా ఇలా క్రీపర్స్ లాగా ఫామ్ అయిపోయింది, భలే ఉంది అసలు. సో ఈ డ్రెస్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అనమాట. మొత్తం అంతా కోకోనట్ ట్రీస్ అట్లా వస్తాయి. ఇది కూడా నేను ఇక్కడే తీసుకున్నానండి హైదరాబాద్లో. అక్కడ అసలు డ్రెస్సెస్ అవి నేను పర్చేస్ చేశాను, బట్ ఏం పర్చేస్ చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. దాని మీదకి ఇయర్ రింగ్స్ అనమాట. ఈ ఇయర్ రింగ్స్ మాత్రం ఇక్కడే కొన్నాను, Goaలోనే కొన్నాను. బాగున్నాయి ఇట్లా ఇయర్ రింగ్స్ వెరైటీగా ఉన్నాయన్నమాట. సో నాకు డ్రెస్ పైన మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అవి పెట్టుకోవడం చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకే నా దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలా ఉంటుందండి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, మా హస్బెండ్ ఇంకా మా డ్రైవర్ సంతు, నేను. ఇంకా వాళ్ళందరూ దీనాన్ని తీసుకొని 9 o'clock అట్లా రీచ్ అవుతామని చెప్పారు. సో ఇంకా త్రివేణి, ప్రీతి, ఇంకా వచ్చేసి అవనిక వదిన ఉంది కదా, వాళ్ళందరూ తర్వాత వస్తా అన్నారండి. ఇంకా వాళ్ళు లేచి ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల ఇంకా అదే టైం అవుతుంది అనుకుంటున్నాము. మేమైతే స్టార్ట్ అయిపోయాము. బయట వ్యూ మాత్రం భలే ఉంది. ఇంకా ఇప్పుడు జస్ట్ 6:45 అట్లా అవుతుంది, బట్ కానీ ఎండ మాత్రం చాలా ఉందండి. ఇక్కడ చూసారు కదా అసలు భలే ఉంది అసలు ఈ బీచ్ అయితే నాకు మస్తు నచ్చింది. ఫోటోషూట్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.